ప్రియా స్నేహితులారా, మరి ఈ రెండో వీడియోలో తిరు హృదయం యొక్క చిహ్నాలు ఏమిటి, ఏ విధంగా పునీత మరి మార్గరెట్ గారు మనకు విశదీకరించారు ధ్యానించుదాం. 1. మండే హృదయం. పునీత మార్గరీత మరియ గాంచిన దృశ్యంలో క్రీస్తు హృదయం అగ్ని జ్వాలలతో మండుతుంది. అగ్ని జ్వాలలు దేవుని సన్నిధిని సూచిస్తాయి. మండుచున్న పొదలో అగ్ని అయి దేవుడు మోషేతో సంభాషించారు. ఎడారిలో ఇజ్రాయేలు ప్రజలను అగ్నిస్తంభ రూపంలో ముందుండి నడిపించారు. పవిత్రాత్మ సర్వేశ్వరుడు పెంతెకోస్తు పండుగ నాడు అగ్ని నాలుకల రూపంలో అపోస్తులపై వేంచేసి వచ్చారు. అగ్ని జ్వాలలు ప్రేమకు చిహ్నంగా, అనగా క్రీస్తు హృదయం మానవుల పట్ల ప్రేమాగ్నిచే మండిపోతుంది. క్రీస్తు తన బహిరంగ జీవితంలో అట్టి ప్రేమను వ్యక్తపరిచారు. రోగులను, బాధపడుచున్న వారిని చూచినప్పుడు ఆయన హృదయం కరిగిపోయింది. మత్తయి సువార్త 9వ అధ్యాయం 36వ వచనం. ఆకలిగొన్న జన సమూహాన్ని చూసి ఆయన ఎంతో జాలికొని ఉన్నాడు. మత్తయి సువార్త 14వ అధ్యాయం 16వ వచనం. లాజరు చనిపోయినప్పుడు అతని సోదరి విలపించుటకు పోయినప్పుడు క్రీస్తు గాంచినప్పుడు ఆయన హృదయం ద్రవించింది. యోహాను సువార్త 11వ అధ్యాయం 33వ వచనం నుండి 36వ వచనం వరకు. తన గొర్రెల నిమిత్తం తన ప్రాణాన్ని కూడా అర్పించే మంచి మేపరి క్రీస్తు తను గూర్చి చెప్పుకున్నాడు. తాను ప్రేమించిన వారి కొరకై మరణించటానికి కూడా వెనుదీయని ప్రేమ నిజమైన ప్రేమ. క్రీస్తు ప్రేమ అట్టిది. దివ్య ప్రేమ ఆయన యందు దివ్య మన రూపంలో వ్యక్తమైంది. ఆయన హృదయం నిజమైన మానవ హృదయం. 2 ముండ్ల కిరీటం. కల్వరిగిరి శిలువ యాత్రలో యూదులు 53 విషపూరితమైన ముళ్లతో అల్లిన ముళ్ళ కిరీటాన్ని క్రీస్తు శిరస్సు నుండి రక్తం ధారాళముగా ప్రవహించింది. ఒక విషపూరితమైన ముళ్ళు కంటి రెప్ప పై భాగంలో దిగ పడటం వలన చూపు స్పష్టత కోల్పోయింది. ఒక కంటితోనే చూస్తూ క్రీస్తు శిలువను మోసారు. మండుచున్న క్రీస్తు హృదయం చుట్టూ ముండ్ల కిరీటం ఉంది. ఆ ముండ్ల కిరీటం క్రీస్తు హృదయాన్ని ఎప్పుడూ గాయపరుస్తుంది. ఆ ముండ్ల కిరీటం మన కృతజ్ఞతకు చిహ్నం. అది మన పాపపు జీవితానికి గుర్తు. మనలను అంతగా ప్రేమించిన వ్యక్తిని మనం ప్రేమించే బదులుగా ద్వేషిస్తూ ఉన్నాం. మన నిర్లక్ష్యం, స్వార్థం, లోభం, దొంగతనం మొదలైన దుర్గుణాలన్నీ ఆ కిరీటంలోని ముళ్ళు. ప్రేమపూరితమైన హృదయాన్ని ప్రేమరహితమైన మన దృష్టి, తలంపులు, క్రియలు గాయపరుస్తున్నాయి. మన అనుదిన జీవితంలో మనం ఎంతగానో ప్రేమించి మేలు చేసిన వ్యక్తి తిరిగి మనకు కీడు చేస్తే మనం ఎంతగానో బాధపడతాం. అది మరపురాని బాధ, అది మనలను వేధించే బాధ. అంటే యేసు కూడా మనం ఆయనకు చేసే ద్రోహాన్ని గూర్చి బాధపడుతూ ఉంటాడు. ఒక్కొక్క ముళ్ళు ఒక్కొక్కరు వ్యక్తిగతంగా చేసే పాపాలను సూచిస్తుంది. మనం చేసే పాపాలు అత్యంత సుందరమైన క్రీస్తు హృదయాన్ని గాయపరుస్తూ రక్తసిక్తంగా మారుస్తున్నాయి. పరిహారం చెల్లించుదాం. గాయపరిచిన హృదయానికి మనమందరం పరిహారం చెల్లించాలని ఈ పండుగ ద్వారా శ్రీ సభ ఆదేశిస్తున్నది. ఈ పండుగ ముఖ్య ఉద్దేశం కూడా అదే. అయితే క్రీస్తు ఇప్పుడు పునరుత్థానుడై మహిమాన్వితుడై మన ప్రభువుగా పరలోకంలో ఉన్నారు కదా. మరి అట్టి ప్రభువునకు మనం పరిహారం ఎలా చెల్లించాలి? మన మధ్య లేనప్పుడు మనం ఆయనకు పరిహారం ఎలా చెల్లించగలం? సిలువపై యేసు ఈటిచే పొడవబడినప్పుడు ఆయన ప్రక్క నుండి వెంటనే నీరు, రక్తం స్రవించాయి. యోహాను సువార్త 19వ అధ్యాయం 34వ వచనం. నీరు జ్ఞానానికి చిహ్నం, జ్ఞాన స్నానానికి చిహ్నం, రక్తం దివ్య సప్రసాదానికి చిహ్నం. ఈ రెండు స్త్రీ సభను సూచిస్తున్నాయి. ఆదాము ప్రక్కలో నుండి ఏవమ్మ జన్మించినట్లే రెండవ ఆదామైన యేసుక్రీస్తు ప్రక్క నుండి ఇప్పుడు స్త్రీ సభ ఉద్భవించింది. స్త్రీ సభ ద్వారా యేసు మన మధ్య జీవిస్తున్నాడు కనుక మన పరిహారం స్త్రీ సభకు, అందులోని సభ్యులకు చెల్లించాలి. స్త్రీ సభలోని సభ్యులకు, ముఖ్యంగా బాధపడు వారికి సోదర ప్రేమను చూపించటమే యేసుక్రీస్తుకు పరిహారం చెల్లించటం. అట్టి సోదర ప్రేమను చూపించటం వలన మనం యేసును ప్రేమించగలం. మన పట్ల యేసు ప్రేమ వ్యక్తమవుతుంది. యేసు పట్ల మన ప్రేమ మన తోటి వారి ఎడల ప్రేమ చూపించవలసిన సోదర ప్రేమ యందు ప్రదర్శితం కావాలి. యోహాను రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 20, 21 వచనములు.
తిరుహృదయ కుటుంబం. యేసు తిరుహృదయ ప్రేమ ప్రతి కుటుంబంలో నెలకొని ఉండాలి. కుటుంబం తిరుహృదయానికి అంకితం చేయబడింది. అనగా యేసు ప్రేమకు, ప్రేమపూర్వకమైన క్రైస్తవ జీవితానికి అంకితం చేయబడింది. అనుదినం మనం యేసు పట్ల చూపే ప్రేమను గూర్చి ధ్యానిస్తూ ఉండాలి. ఆయనకు తిరిగి తగిన ప్రేమను చూపుతున్నామా లేదా అని ఆలోచించాలి. అనుదినం మన తప్పులను సరిదిద్దుకుంటూ మన పాపాలను పరిహారంగా సోదర ప్రేమను పాటిస్తూ ఉండాలి. యేసు ప్రేమలో మన కుటుంబం దినదిన అభివృద్ధి చెందుతూ ఉండాలి. దివ్య సప్రసాదం మన ఆధ్యాత్మిక కుటుంబ భోజనం. అది ప్రేమపూరిత సంస్కారం. అది యేసు ప్రేమకు నిలయం. కనుక దివ్య సప్రసాద స్వీకరణ ద్వారా మన కుటుంబం యేసు ప్రేమలో వృద్ధి చెందుతూ ఉండాలి. ఆయన ప్రేమాగ్ని మన కుటుంబంలో ఎప్పుడూ మండుతూ ఉండాలి. తద్వారా మన హృదయాలు కూడా యేసు హృదయం వలె రూపొందాలి. భారము చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను. నా కాడిని మీరెత్తుకొనుడు, సాధుశీలుడననియు వినమ్ర హృదయుడుననియు మీరు నా నుండి నేర్చుకొనుడు, అప్పుడు మీరు విశ్రాంతి పొందుదురు. ఎలైనా నా కాడి సులువైనది, నా బరువు తేలికైనది. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం నుండి 30వ వచనం వరకు అని యేసు పలుకుచూ ఉన్నాడు. ఆయన హృదయం నుండి మనం నేర్చుకోవాలి. ఆయన హృదయంలో విశ్రాంతి పొందాలి. నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శిస్తారు అని వాక్యం పలుకుతుంది. హృదయ శుద్ధి కలిగి జీవిద్దాం. అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ దేవుని యొక్క దివ్య హృదయ పండుగను జరుపుకోవటానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ దేవుని యొక్క దీవెనలు మీపై కుమ్మరించమని మీకోసం ప్రార్థిస్తూ ఉన్నాను. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.